నా పేరు Ramana Reddy, నేను డిబుల్ అగ్రి సైన్సెస్లో వర్క్ చేస్తున్నాను. నాకు ఆల్ ఓవర్ తెలంగాణలో టోటల్ 10 బ్రాంచెస్ ఉన్నాయి. మేము ఇక్కడ షాకారంలో 2022లో ఒక స్టోర్ ఓపెన్ చేశాము. సో ఇంకా మేము చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాం రైతుల దగ్గర నుంచి, ఈ సూడో బయోస్ నుంచి. సూడో బయోస్ అనేది మార్కెట్లో చాలా ఎక్కువైపోయింది. దీనివల్ల పంటకి ఏంటంటే చాలా దెబ్బతింటుంది, పూత డ్రాప్ అవ్వడం కానీ, మన భూమి సారవత్వం తగ్గిపోవడం కానీ, దీనివల్ల మన పంటకి ఉపయోగపడే ఏవైతే పురుగులు ఉంటాయో వాటికి కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. సో వీటికి మనం ఏదైనా సొల్యూషన్ తీసుకురావాలి అన్న థాట్లో షాప్ దగ్గరలో శ్రీ బయో ఆస్థెటిక్స్ వాళ్ళు Soil First Campaign చేయడం జరిగింది. సో మేము వెళ్ళాము, వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయినాము. అప్రోచ్ అయినప్పుడు మాకు వాళ్ళు చెప్పారు వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి, వాళ్ళు దేనితో చేయడం జరిగింది, అవి ఎందుకు ఉపయోగపడతాయి. సో మాకు అది నచ్చింది. సో దీనివల్ల రైతులకు ఉపయోగపడుతుందని మేము అనుకొని వాళ్ళ దగ్గర వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు డెమోస్ కూడా ఇవ్వడం జరిగింది. సో మేము వెళ్ళి మా రైతులకు అవి మేము డెమోస్ ఇచ్చాము. ఇచ్చినాక చూసుకున్నాం మేము ఒక 10 డేస్కి 15 డేస్కి మేము వెళ్ళి మేము వాళ్ళ కంపెనీ ఎంప్లాయీస్ సపోర్ట్స్తో వెళ్ళి మేము వెళ్ళి చూసాము. రిజల్ట్ అనేది బాగుంది, రైతు కూడా సాటిస్ఫై అయినాడు. ఆ తర్వాత ఏంటంటే రైతు అంతటా రైతే వచ్చేసి డిబిల్కి వచ్చేసి నాకు ఈ శ్రీ బయో ప్రోడక్ట్స్ కావాలని చెప్పేసి అడగడం అనేది చేస్తున్నారు.